Hello, welcome to my channel with SnehaManoj. చేపల కూర అంటే నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందుకే ఈ చేపల కూర ఈరోజు మన ఇంట్లో చేసేద్దాం రండి. ఈ రెసిపీ నేను మా అక్కని అడిగి చేశాను. ఇలా చేప ముక్కల్ని నీట్గా కడిగేసుకుని ఇందులో కారం, పసుపు, కల్లుప్పు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే నూనె వేసుకుని బాగా కలపండి. కారం బాగా చేప ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా కలిపి పెట్టుకోండి. ఆ తర్వాత చేపల కూరకి సరిపడే పులుపు చూసుకుని చింతపండు పులుసు వేసేసుకోండి. పులుసు వేసిన తర్వాత ఒకసారి గిన్నెని ఇలా కలిపి మూత పెట్టేయండి. ఈ గ్యాప్లో మనం చేపల కూరకి మసాలా రెడీ చేసుకుందాం. కొద్దిగా జీలకర్ర, ధనియాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, మొగ్గలు, వెల్లుల్లి, ఒక చిన్న ముక్క అల్లం. అల్లం ఎక్కువ వేసుకోకండి, అల్లం ఎక్కువ వేసుకుంటే చేప ముక్క విరిగిపోతుంది. ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే ఒక టొమాటో వేసుకుని పేస్ట్ చేసేసుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత మనం చేసుకున్న పేస్ట్ని వేసుకుని జస్ట్ గరిటెతో అలా పులుసు మాత్రమే కలిపి మళ్ళీ మూత పెట్టేయండి. చేపల కూరలో బెండకాయ వేస్తే అసలు టేస్టే వేరు కదండి. బెండకాయ వేసేసిన తర్వాత మధ్యలో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టేయండి. ఇంకా తర్వాత మూత తీసి చూస్తే చేప చాలా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఉప్పు, కారం, పులుపు ముక్కలకి బాగా పట్టుంటుంది కాబట్టి చేప ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. సో గిన్నె కొంచెం అటు ఇటుగా కదుపుకొని పైన అలా కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారిన తర్వాత లాగించేయండి. బెండకాయ ముక్క మాత్రం మర్చిపోకండి, ఈ కూరలో అదే హైలైట్. అంతే, చేపల కూర ready. Thanks for watching. Please like, share, subscribe.